రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పుట్టినరోజు సందర్భంగా టీడీపీ యువ నాయకులు, ఆరోగ్య విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ ఆధ్వర్యంలో హుకుంపేటలో గోరంట్ల ప్రీమియర్ లీగ్ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభమైంది. గోరంట్ల రవిరామ్ కిరణ్ పోటీలకు హాజరైన జట్లను పరిచయం చేసుకుని టాస్ వేసి మొదటి మ్యాచ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహిస్తున్న ఈ టోర్నమెంటుకు హాజరైన టీంలకు శుభాకాంక్షలు తెలిపారు. అందరూ క్రీడా స్ఫూర్తితో ఆడి విజయం సాధించాలి అని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నాయకులు, రాజమండ్రి రూరల్ మండల అధ్యక్షులు మత్సేటి ప్రసాద్, పెండియాల రామకృష్ణ, దుద్దుపూడి రమేష్, మట్టా శ్రీను, బొప్పన నానాజీ, దారా అన్నవరం, కామిని భాస్కర్, గారపాటి నాగేశ్వరరావు, బాబు ఖాన్, యలమాటి రామకృష్ణ, భీమరశెట్టి రమేష్, బొప్పన శ్రీను, అల్లూరు నరసింహారావు, చక్రయ్య, యార్లగడ్డ వెంకన్న, టింకు, ఐటీడీపీ సభ్యులు కోరాడ వెంకటేష్, ఎంఎస్ఆర్ శ్రీను, సునీల్, చౌడాడ లాజర్, మహేష్, నిమ్మల లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 15వ తారీఖున మన గౌరవ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య గారి పుట్టినరోజు సందర్భంగా మన ఇవాళ హుకుంపేటలో డిమార్ట్ పక్కన గ్రౌండ్లో యువత అందరికీ కూడా ఉత్సాహాన్ని, కొంచెం క్రీడల పట్ల కొంత అవగాహన కోసం ఈ క్రికెట్ లీగ్ నిర్వహిస్తున్నాం. గోరంట్ల ప్రీమియర్ లీగ్ ఇది మొదటి వర్షన్ ఇది. సో ఇందులో సుమారు 30 టీంలు ఇందులో ఎన్రోల్ అవడం జరిగింది. సో అంతా నాకౌట్ పద్ధతిలో జరుగుతుంది. ఫైనల్స్ 14వ తారీఖున జరిగి వారందరికీ, విజేతలకి ప్రైజ్ మనీ, అదేవిధంగా బహుమతులు కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవ్వబడతాయి.